హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిరకు తాను ఏ పరిస్థితుల్లో ప్రాజెక్ట్ హోల్డులో పెట్టవలసి వచ్చిందో వివరించి త్వరలోనే అన్ని సమస్యలు తొలగేలా చూస్తానని మాటిస్తాడు వసంత్. అతడు తనను మోసం చెయ్యాలని చూస్తే తాను కూడా ఓ అందమైన అబ్బాయిని లైన్లో పెడతానని బెదిరించిన శిశిరను ప్రయత్నించమంటాడు అతడు. అతని కోసం టిఫిన్ తీసుకెళ్లేసరికి రెడీ అయ్యి ఉండటం చూసి ఆదివారం కదా, ఎక్కడికెళ్తున్నారని ప్రశ్నిస్తోంది శిశిర. అతడు నా వల్ల కాదని అనుకుంటున్నారా అని ఛాలెంజ్ చేశావు కదా, ఏమాత్రం చేయగలవో నేను చూడాలి అనుకుంటున్నాను. ముందు నేనొకరిని లైన్లో పెడితేనే కదా నువ్వు చేయగలిగేది. అందుకే ఎవరైనా దొరుకుతారేమో వెతుకుదామని వెళుతున్నాను చిలిపిగా అనగా కోపంగా చూసింది శిశిర. అతడు అమ్మాయితో మాట్లాడటానికి వెళ్తున్నా అనడం ఆమెకు నచ్చలేదు. అద్దంలో చూసుకుంటూ తలదువ్వుకుంటూ, ఎలా ఉన్నాను? అందంగా ఉన్నానా? ఎవరైనా పడే అవకాశం ఉందా? అయినా మనకు పడని వాళ్ళెవరుంటారులే సరదాగా అడిగాడు వసంత్. ఆ మాటకు చిర్రెత్తుకొచ్చి దువ్వుకున్న అతని తలను చెదరగొట్టింది శిశిర. రాక్షసి, నువ్వే కదే అన్నావ్ అంటూ ఆమె చేతులను బలంగా పట్టుకుని ఆమె ముఖంలోకి చూశాడు వసంత్. కోపంతో కందిపోయి కనిపించింది. ఇప్పుడేంటి, నేను నీతో తప్ప వేరే ఏ అమ్మాయి వెంట పడకూడదు, అదే కదా నీకు కావాలి? మృదువుగా అడిగిన వసంత్ ప్రశ్నకు తల నిలువుగా ఊపింది శిశిర. ఆమె బుగ్గపై ముద్దు పెట్టి, నేను ఇప్పటి వరకు, ఇప్పుడు, ఇకపై భవిష్యత్తులో కూడా పడేది నీ వెనకే ఆర్ద్రత నిండిన స్వరంలో చెప్పగా కూలయ్యింది శిశిర. ఆమె కళ్ళు అప్పటికే చెమ్మగిల్లి కనిపించగా, ఇప్పుడేమైందని ఈ టాపిక్ తీసుకొచ్చావు? నేనెందుకు నిన్ను దూరం చేసుకుంటాను అడిగాడు వసంత్. సౌమ్య విషయం నేరుగా అతనితో చెప్పడం ఇష్టం లేని శిశిర, నిన్న డిన్నర్కి ఎందుకు రాలేదు అలిగిన ముఖంతో ప్రశ్నించింది. నేను నిన్న డిన్నర్ చేసింది ఇంట్లోనే కదా, కాకపోతే చాలా ఆలస్యంగా వచ్చాను అన్న వసంత్ సమాధానానికి అతడి ముఖంలోకి తీక్షణంగా చూసింది శిశిర. అతడు నిజమే చెబుతున్నాడని అర్థమై, మరి ఆ ఫోటోలు ఎలా వచ్చాయి అని ఆలోచించసాగింది. వెంటనే, నిన్న కాదంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఎవరితోనైనా బయట తినడానికి వెళ్లారా అని అడిగింది. ఆఫీస్లో అప్పుడప్పుడు క్లయింట్స్ వస్తూ ఉంటారు కాబట్టి వారితో రెస్టారెంట్కి వెళ్ళడం సహజం. నీకేమైంది, ఎందుకింతలా అడుగుతున్నావు? సమాధానం ఇస్తూనే ప్రశ్నించాడు వసంత్. ఏం లేదులే చిన్నగా చెప్పి మౌనంగా ఉండిపోయింది శిశిర. ఆమె కూడా తనలానే ఒకరికొకరు దూరం అవ్వకూడదు అనుకుంటుంది అని భావించిన వసంత్ ఆమె చేతిని చేతిలో వేసుకొని, ఇలా చూడు శిశిర, నేను నిన్ను దూరం చేసుకోవడం అనేది జరగని పని, ఎప్పటికీ నీ చెయ్యి వదలను, ప్రామిస్ అని చెప్పగా దీర్ఘంగా ఊపిరి తీసుకుంది శిశిర.
తనే అనవసరంగా టెన్షన్ పడుతున్నాను అనుకుంటూ, సరే వాసు గారు, నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలి. నాకు నేను బిజినెస్ చేయడం చాలా ముఖ్యం. నాకు అటువంటి అవకాశం కల్పించింది స్మార్ట్ వర్క్ గ్రూప్. అది ఉంటేనే నా కల నెరవేరుతుంది. అలాంటి కంపెనీతో నేను ఎన్నటికీ ఆటలాడను. నాకు డబ్బులు ముఖ్యమే. నిజాయితీగా నా బిజినెస్లో పెట్టుబడి కావాలి కాబట్టి అడ్డదారుల్లో వచ్చేది నాకు అవసరం లేదు. మీరే సరిగ్గా విచారించి ఈ సమస్యను పరిష్కరించండి. అప్పటి వరకు నేను కంపెనీ వంక కూడా చూడను సీరియస్గా చెప్పింది. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, టెన్షన్ పడకు శిశిరా, నేను చూసుకుంటాను. దీని వెనుక ఉంది ఎవరైనా సరే వదిలేది లేదు చెప్పాడు వసంత్. ఆ తరువాత టిఫిన్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు తాను సమస్యలను పరిష్కరించడానికి వెళుతున్నానని, ప్రస్తుతం కిషోర్ ఊరిలో లేని కారణంగా అన్ని తనే దగ్గరుండి చూసుకోవాలని చెప్పి వెళ్ళాడు. దాంతో శిశిర మనసు కూడా కుదుటపడింది. మధ్యాహ్నం సమయంలో కేఫ్లో పరిస్థితి హడావిడిగా ఉంది. ఆదివారం కావడంతో హాస్టల్ విద్యార్థులు కేఫ్లో కూర్చొని సరదాగా సమయాన్ని గడపసాగారు. గణేష్ ఆర్డర్స్ తీసుకుంటూ రిసెప్షన్ చూసుకుంటూ ఉంటే ఉమా, శిశిర కిచెన్ని, ఫుడ్ డెలివరీస్ని మేనేజ్ చేస్తున్నారు. సిస్టమ్ వంక చూస్తూనే తన ఎదురుగా నిలబడిన వ్యక్తిని ఏం కావాలి అని అడిగాడు గణేష్. శిశిర అని యాటిట్యూడ్గా వచ్చిన సమాధానానికి అతడు తల ఎత్తి చూడగా పొగరుగా చూస్తూ కనిపించింది సౌమ్య. అదే సమయంలో ఫుడ్ పార్సల్ ఇవ్వడానికి వచ్చిన శిశిర అక్కడ సౌమ్యను చూసి ఆశ్చర్యపోయింది. నీతో మాట్లాడాలి, అలా పక్కకురా పొగరుగా చెప్పిన సౌమ్యకు గట్టిగా సమాధానం ఇవ్వాలని చూశాడు గణేష్. అప్పటికే ఉమ ద్వారా అతనికి సౌమ్య మంచిది కాదని తెలిసింది. శిశిర సమయానికి స్పందించి అతన్ని ఆపుతూ, నేను ఒక ఐదు నిమిషాలు వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పింది. గణేష్ సరే అన్నట్లు తల ఊపగా యాప్రన్ తీసి డెస్క్పై పెట్టి బయటకు నడిచింది శిశిర. లోపల మాట్లాడుకుందాం అంటూ స్టోరేజ్ రూమ్ వంక చూపించింది సౌమ్య. అవసరం లేదు, బయటే నిలబడి మాట్లాడుకోవచ్చు. కూర్చుని తీరికగా మాట్లాడుకునేంత స్నేహం మన మధ్య లేదు, కేఫ్ బయటకు దారి చూపిస్తూ చెప్పింది శిశిర. ఆమె మాటలకు కోపంగా పళ్ళు కొరికింది సౌమ్య. కేఫ్ బయట రోడ్డు ప్రక్కన నిలబడి చెప్పండి నిర్లక్ష్యంగా అంది శిశిర. శిశిర తనకు ఇంతకు ముందు ఇచ్చే మర్యాద ఇప్పుడు ఇవ్వకపోవడం సౌమ్య అహాన్ని దెబ్బతీసింది. అయినప్పటికీ పొగరుగా నవ్వుతూ, ఇంత జరిగాక కూడా నీకు బలుపు తగ్గలేదు కదా, తగ్గించుకుంటే మంచిది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వసంత్ను వదిలేసి వెళ్ళిపో అని చెప్పింది. శిశిర సమాధానం ఇవ్వకుండా మౌనంగా నిలబడి చూస్తుంటే, ఏంటలా బొమ్మలా నిలబడ్డావు, నేను చెబుతోంది అర్థమైందా లేదా విసుగ్గా అంది సౌమ్య.
ఇలా చూడు సౌమ్య, మిస్టర్ వసంత్ నా భర్త. మా ఇద్దరికీ ధర్మబద్ధంగా పెళ్ళయింది. చట్టపరంగా మేము భార్యాభర్తలం. మమ్మల్ని విడదీసే హక్కు మాకు సంబంధించిన ఎవ్వరికీ లేదు. అలాంటిది ముక్కు ముఖం తెలియని బంధుత్వం లేని నువ్వొచ్చి చెబితే విడిపోతాం అని ఎలా అనుకున్నావు? నాలుగు నక్కజిత్తులు వేస్తే ఆయన నన్ను ద్వేషించి దూరం పెడతారు అని ఎలా అనుకున్నావు? త్వరలోనే నిజం బయటపడుతుంది. నీ ఈ నిజస్వరూపం ఆయనకు తెలియడమే ఆలస్యం. నిన్ను ఆయన ఏం చెయ్యగలరో నీ ఊహకే వదిలేస్తున్నా. ఇంకోసారి ఇది చెప్పడానికే అయితే నన్ను అస్సలు కలవకు, గట్టిగా హెచ్చరించింది శిశిర. తనను ఏకవచనంతో సంబోధించడం నచ్చని సౌమ్య, ఎంత ధైర్యమే నీకు! ఒక సాధారణ పల్లెటూరు నుండి వచ్చిన నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇంత పొగరు? వసంత్ని చూసుకునే కదా, ఆవేశంగా అరిచింది. వెళ్ళిపోయేదల్లా సౌమ్య అరుపులకు ఆగిన శిశిర, మీ తాతగారు తండ్రిగారు లేకపోతే నువ్వేంటి అంటే శూన్యం తప్ప మరో విలువలేని నీకే ఇంత బలుపుంది. నువ్వు సంపాదించని ఆస్తి అంతస్తు హోదా చూసుకొని పొగరు పట్టింది. ఏ విలువ లేని నీకే ఇంతున్నప్పుడు ప్రతి విషయానికి తండ్రి మీద ఆధారపడకుండా పార్ట్ టైం పనిచేస్తూ నా కాళ్ల మీద నేను నిలబడుతున్నప్పుడు నాకు ఆ మాత్రం ఆత్మాభిమానం ఉండటంలో తప్పేంటి? మీ వాళ్లను నా వాళ్లను జీవితంలోంచి తీసేసి మన ఇద్దరి మధ్య పోలిక చూస్తే ఎవరు ఏంటి అనేది నీకే బాగా తెలుస్తోంది. ఇంకా నాతో మాట్లాడి నీ పరువు పూర్తిగా తీయించుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో, సూటిగా చూస్తూ సౌమ్యంగా చెప్పింది శిశిర. రోషంతో పళ్ళు కొరుకుతూ, నువ్వు చేసేదే లేబర్ పని, దానికి కూడా ఇంత గర్వమా అడిగిన సౌమ్యకు, చేసేది లేబర్ పనైనా సొంత వ్యాపారమైనా నిజాయితీతో చేస్తే గౌరవప్రదంగానూ గర్వంగానూ ఉంటుంది. నీకు డబ్బుతో కళ్ళు మూసుకుపోయి అసలు నిజాలు కనిపించవులే, అందుకే సిగ్గు లేకుండా నా మొగుడి వెంట పడుతున్నావు బదులిచ్చింది శిశిర. సౌమ్యకు పట్టరాని కోపం వచ్చింది. ఆ క్షణమే స్పాట్లో శిశిరను గొంతు నులిమి చంపాలనిపించింది. అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, ఇదే నీకు చివరి హెచ్చరిక, వసంత్ను వదిలేసి దూరంగా వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు గట్టిగా బెదిరించింది సౌమ్య. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నన్ను ఆయన్ను దూరం చేయడం నీ వల్ల కాదు. క్లయింట్స్తో డిన్నర్ చేస్తున్నప్పుడు ఆయనకు తెలియకుండా ఫోటోలు తీసి పంపావు. నేను కానీ ఇప్పుడు ఆ ఫోటోలను ఆయనకు చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసనుకుంటా. నన్ను మోసం చేయగలవేమో కానీ ఆయన్ను మోసం చేయడం అంత సులభం కాదు. నువ్వు కాదు, నేనిస్తున్నా నీకు చివరి వార్నింగ్. నీ ఈ నక్కజిత్తులు ఆపేసి పద్ధతిగా ఉండు, లేదంటే నువ్వే తర్వాత పశ్చాత్తాపడాల్సొస్తుంది స్థిరంగా చెప్పింది శిశిర.
పొగరుగా, చూద్దాం, మంచిగా చెప్తుంటే నువ్వు వినడం లేదు కదా, ఈ క్షణం నుండి నువ్వు గర్వించే ప్రతిదీ నీకు దూరం చేస్తా. నన్ను ఏ శూన్యం అనైతే అన్నావో ఆ శూన్య స్థానానికి నిన్ను దిగజారుస్తా, సిద్ధంగా ఉండు బెదిరించి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది సౌమ్య. కుక్కతోక ఛీ చీదరించుకొని కెఫేలోకి వెళ్ళిపోయింది శిశిర. అప్పటి వరకు వారి మధ్య జరిగిన సంభాషణను ఉమా, గణేష్లు ద్వారం వద్ద నిలబడి వినేశారు. లాగి నాలుగు పీకక ఏంటే దానికి వార్నింగ్ ఇచ్చేది? విసుక్కున్న ఉమకు, వదిలే ఉమా, సాక్ష్యం లేకుండా మనం ఏం చెయ్యలేం. ఇకపై మనం జాగ్రత్తగా ఉండాలి. టాలెంటెడ్ హ్యాకర్ని వాడి కేవలం వసంత్ గారిని దక్కించుకోవడానికి ఇంత చేసిందంటే ఇంకేం చేయడానికైనా ఆ సౌమ్య వెనకాడదు. నేను ఒకసారి వాసుగారితో కూడా మాట్లాడాలి వివరించింది శిశిర. ఆ వెంటనే వసంత్కు కాల్ చేయాలని ప్రయత్నించింది, కానీ బిజీ అని రావడంతో ఆగిపోయింది. పనిలో బిజీగా ఉన్నట్లున్నారు. ఎలాగో సాయంత్రంలోపు ఆయనే చేస్తారు కదా, నేరుగా విషయం చెప్పలేను కానీ కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పాలి మనసులో అనుకుని పనిలో పడిపోయింది శిశిర. సౌమ్య కార్లో వెళుతూ చాలా కోపంగా ఉంది. ఎంత బలుపు దానికి, నా దారికే అడ్డు వస్తూ నన్నే ఎదురుస్తుందా? ఎవరు ఉన్నా లేకపోయినా ఎప్పటికీ నేనే బెస్ట్ అండ్ నెంబర్ వన్ కూడా. నేను మాత్రమే టాప్లో ఉండాలి, నాకు మాత్రమే the best దక్కాలి, చూపిస్తా నేనేంటో ఆవేశంగా అనుకుంటూ ఎవరికో ఫోన్ చేసి తన తర్వాతి ప్లానును అమలు చేయడానికి పావులు కదిపింది. సొమాలియాలోని బసాసో పోర్ట్లో ఆ సాయంత్రం వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. పది మంది ఆఫ్రికన్ పౌరులు పోర్ట్లోని కంటైనర్ల మధ్య దాగి పహారా కాస్తున్న పోర్ట్ అధికారులపై నిఘా ఉంచారు. ఒక అధికారి వచ్చి ఏదో చెప్పగా అక్కడున్న మిగతా అధికారులంతా అతని వెంట వెళ్ళిపోయారు. అదే అవకాశంగా ఆ పది మంది పౌరులు ఒక హుడీ వేసుకున్న వ్యక్తిని వేగంగా ఒక వైపుకు తీసుకువెళ్లారు. వారు వెళ్లిన దారంతా చేపలు పట్టే బోట్లు, అలాగే పెద్ద నౌకలకు సరుకులు చేరవేసే పడవలు ఉన్నాయి. ఇంకా సేపట్లో కదలబోయే ఒక పడవలోకి ఆ వ్యక్తిని ఎక్కించిన వారు కెప్టెన్తో మాట్లాడి వెళ్ళిపోయారు. పది మందిలో ఎనిమిది మంది వెళ్ళగా ఇద్దరు ఆ హుడీ ధరించిన వ్యక్తితో ఉండిపోయారు. కాసేపట్లో ఆ పడవ బయలుదేరగా చీకటి పడే సమయానికి నౌకను చేరుకుంది. పడవ నుండి సరుకు నౌకలోకి మారుస్తున్న సమయంలో దూరం నుండి ఒక చిన్న పడవ అక్కడికి రాగా చీకటిలో అది అధికారులకు కనిపించలేదు. తమ ఫోన్లో సిగ్నల్ ద్వారా అది గమనించిన ఒక పౌరుడు, కమాన్ బాస్, మనం వెళ్లాల్సిన సమయం వచ్చింది అంటూ ఆంగ్లంలో హుడీ ధరించిన వ్యక్తికి చెప్పగా ముగ్గురు కలిసి పోర్ట్ అధికారులకు దొరకకుండా ఆ పడవలోకి మారి అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయారు. వారు ఒక ఐలాండ్ను చేరుకుంటున్న సమయంలో హుడీ తీసిన వ్యక్తి ముఖం దూరంగా ఉన్న ఐలాండ్పై వెలుగుతున్న లైట్ల వెలుతురుకు స్పష్టంగా కనిపించింది. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? ఈ సంఘటనకు మన కథకు ఏంటి సంబంధం? సౌమ్య తర్వాతి ప్లాన్ ఏంటి? శిశిర వసంత్ను హెచ్చరిస్తుందా?
వసంత్ జరుగుతున్న వాటికి సౌమ్యనే కారణం అని తెలుసుకుంటాడా? మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ సన్నిహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for listening. ఇట్లు మీ నవలా హృదయం టీం.